అప్రమత్తతతో క్యాన్సర్ నివారణ సాధ్యమని వైద్య నిపుణులు పేర్కొంటున్నారు. మారుతున్న ఆధునిక సమాజం నేపథ్యంలో అనేక రుగ్మతలు మానవులను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. అయితే వివిధ జబ్బులపై ప్రజలకు సరైన అవగాహన లేక మృత్యువాత పడటం అనివార్యమవుతుంది. వీటిలో ప్రధానమైనది క్యాన్సర్ అనడంలో సందేహం లేదు. క్యాన్సర్ కు సంబంధించి కనీస అవగాహన అవసరమనే ప్రచారం ఉంది. డాక్టర్లు కూడా ఇదే విషయాన్ని తేటతెల్లం చేస్తున్నారు. అజీర్ణం లేదా గుండెల్లో మంట లేదా రాత్రులు ఎక్కువ చెమట పట్టడం లేదా గొంతు మరియు ముక్కు నుంచి రక్తం కారడం, దగ్గు మానకుండా రావడం, ఊపిరి ఆడకపోవడం వంటివి ప్రధాన లక్షణంగా డాక్టర్లు చెబుతున్నారు.
అదేవిధంగా ఆకలి లేకపోవడం మరియు అనుకోకుండా బరువు తగ్గడం, మింగడంలో ఇబ్బంది పడడం మరియు రక్త వాంతులవ్వడం, మూత్రంలో రక్తం, మూత్ర విసర్జన సమయంలో ఇబ్బంది పడడం, శరీరంలో కొత్తగా కణితులు మరియు పుట్టుమచ్చలు ఏర్పడడం, నోటి లోపల చిన్నగా తెలుపు లేదా ఎరుపు బొబ్బలు రావడం కూడా జరుగుతుంది. అలాగే రొమ్ములు, చనుమొనల్లో మరియు చర్మంలో మార్పులు రావడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో క్యాన్సర్కి అధునాతన ట్రీట్మెంట్ విధానాలైన chemotherapy, radiation therapy, hormone therapy, immunotherapy, targeted therapy, bone marrow transplant వంటి ఉత్తమ చికిత్సలు అందుబాటులో ఉన్నాయి. అయితే సర్జరీ సక్సెస్ రేట్ అనేది ఆ క్యాన్సర్ యొక్క రకం మరియు తీవ్రతను బట్టి ఉంటుంది. అంతేకాకుండా జన్యు పరీక్షలు, రక్త పరీక్షలు, ఇమేజింగ్ పరీక్షలు, బయాప్సీలు వంటి క్యాన్సర్ పరీక్షలు చేయించుకోవడం ద్వారా క్యాన్సర్లను గుర్తించవచ్చు. అయితే క్యాన్సర్కు తొలి దశలోనే చికిత్స తీసుకోవడం ద్వారా క్యాన్సర్ మరణాల్లో దాదాపు సగానికి పైగా మరణాల రేట్లను తగ్గించవచ్చు. ముఖ్యంగా ఆహారపు అలవాట్లను మరియు జీవన శైలిని మార్చుకోవడం ద్వారా క్యాన్సర్ బారిన పడకుండా జాగ్రత్త పడవచ్చు. దీనికి సంబంధించి సమగ్ర చెకప్లు అవసరం. డాక్టర్లను సంప్రదించడం, జబ్బులు ఉన్నా లేకపోయినా పరీక్షలు చేయించుకోవడం అనివార్యం. వ్యాధి ఉన్నట్టు నిర్ధారణ అయితే తక్షణమే ట్రీట్మెంట్ ప్రారంభించాల్సిందే అని డాక్టర్లు చెబుతున్నారు. వాస్తవానికి ఇటీవల కాలంలో క్యాన్సర్ పేషెంట్లు పెరుగుతూ వస్తున్నారు. ఫలితంగా మానవ సమాజం ఆందోళన చెందుతూ వస్తుంది.